Praise the Lord. ప్రభునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని యొక్క ఘన నామమును బట్టి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం మేము మా ప్రార్థనల్లో మరి నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలాగనే ఈ KRUPA VARTHA చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు మాట్లాడుతున్నారు అని, ప్రభు తన యొక్క వాక్యాన్ని వినిపిస్తున్నారు అని నేను నమ్ముతున్నాను. అలాగనే ఈ KRUPA VARTHAని ప్రోత్సహించండి, KRUPA VARTHA కొరకు మరి ప్రార్థించండి. అలాగే ఈ KRUPA VARTHAని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచిది. ఈ రోజున దేవుడి యొక్క వాక్యము ఆ మరి ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మన అందరికీ తెలిసిన వాక్యము, మరి సుపరిచితమైన వాక్యము, పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని ప్రభు మరి మనల్ని ఆహ్వానిస్తున్నారు, పిలుస్తున్నారు. ప్రేమపూర్వకంగా తన రెండు చేతులు చాపి మరి ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ, అనగా ఇక్కడ రాయబడి ఉంది సమస్త జనులారా. ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఏదో ఒక ప్రయాసం ఉంది, ఏదో ఒక ప్రయాసం ఉంది. అది కుటుంబ ప్రయాసమే కావచ్చు, ఆరోగ్య ప్రయాసమే కావచ్చు, ఆర్థిక ప్రయాసమే కావచ్చు, ఆనంద ప్రయాసమే కావచ్చు, సామాజిక ప్రయాసమే కావచ్చు, మరి ఉద్యోగం, వ్యాపారం, ఏ ప్రయాసమైనా కావచ్చు. ఆ ప్రయాసాలన్నిటి వెనకాల ఒక ప్రయాసం ఉంది. అది పాపము వల్ల వచ్చిన ప్రయాసం. ఎక్కడైతే ప్రయాసం ఉందో దే అక్కడ నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. భారము, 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 పాప భారం అది మోసుకుంటూ తిరగడం వల్ల మనిషి కృంగిపోతా ఉంటాడు, కూలబడతా ఉంటాడు. అలాంటి కూలబడిన వ్యక్తిని, కృంగిపోయిన వ్యక్తిని ప్రభువు పిలుస్తున్నాడు ప్రేమపూర్వకంగా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నారు ప్రభు. ఆ ప్రయాసము ఎప్పుడు ప్రారంభమైందంటే ఏదెను తోటలో ప్రారంభమైంది. ఇగో నువ్వు ప్రయాసంతోనే దాని పంటను తిందువు అని ఆదామును ఆ పండు తిన్న దినమున ప్రభు శపించారు. ఆ శాపము వల్ల ప్రయాసం ప్రారంభమైంది. అప్పటి వరకు ఆదాము జీవితంలో అంత ప్రయాసం లేదు. కేవలము ఆ ఏదెను తోటకి కాపరిగా ఉన్నారు, చక్కగా దేవుని సన్నిధిలో ఆనందంతో ఉన్నారు, మరి దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ప్రతి చల్లటి పూట దేవుడు వస్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడితోని ఆదాము మాట్లాడుతున్నారు, ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు, హాయిగా ఉన్నారు. వారి జీవితంలో శోధకుడు ప్రవేశించి మరి ఆ అవ్వమ్మ యొక్క హృదయాన్ని, ఆమె యొక్క మనసును చె చెడగొట్టి ఆ పన్ను పండు తిని, అలాగనే తను తిన్నది మాత్రమే కాకుండా తన భర్తకు కూడా ఇచ్చి ఆ ఆజ్ఞను అతిక్రమింప చేసింది. ఆ దినమున ప్రయాసము ప్రారంభమైంది. ఆ దినము నుండి ప్రయాసము, ప్రయాసము, ప్రయాసము. ఈ రోజున దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే, నువ్వు ఏ ప్రయాసంలో ఉన్నప్పటికీ కూడా దానికి మూలం పాపం, దానికి మూలం పాపం. ప్రతి దానికి వెనకమాల పాపము కనెక్ట్ అయి ఉంటది. ఆ పాపాన్ని విడిచిపెట్టుకుంటే, ఆ పాపం నుండి విడిపించుకుంటే, ఆ పాపాన్ని కడుక్కుంటే, ఆ పాపాన్ని ఒప్పుకుంటే, ఆ పాపాన్ని దేవుడు తీసివేస్తాడు. అందుకనే అది తీసివేస్తే నీ హృదయానికి, నీ జీవితానికి ప్రభు అంటాడు నెమ్మది కలుగుతుందంట. ఏమంటాడు? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని ప్రభు వాక్యం చెప్తుంది. ఈ రోజున నీ జీవితంలో ప్రయాసము మరి పోగొట్టుకోవాలని ఆశపడినట్లయితే, ఆ ప్రయాసం నుండి విడిపించుకోవాలని నువ్వు కోరుకుంటున్నట్లయితే, ప్రభు యొద్ద ప్రభు యొద్దకు మీరు వచ్చినప్పుడు, ఆయన పిలుపును నువ్వు అంగీకరించినప్పుడు, ఆయన ఆహ్వానాన్ని నువ్వు మన్నించినప్పుడు దేవుడు నీ జీవితంలో ప్రయాసమును తీసి విశ్రాంతిని ఇస్తారు. అయితే ఈ రోజున లోకంలో చూసినట్లయితే అనేకులు అనేకులు ఆ ప్రయాసాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడట్లేదు. తమ సొంత ప్రయత్నాల చేత తమ ప్రయాసాలు పోగొట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రభు అంటారు, నీ భారము నా మీద వేయి, నేను మోస్తాను. ఇదిగో అనేక సార్లు చెప్పుకుంటా ఉంటాం మనం. ఒక ఆ వ్యక్తి ఎవరో మరి భారమైన ఒక బరువు మోసుకొని వెళ్తూ ఉంటే ఆ దారినే వెళ్తున్న వ్యక్తి ఆయనకి లిఫ్ట్ ఇచ్చారట. లిఫ్ట్ ఇస్తే ఆ లిఫ్ట్ తీసుకున్న వ్యక్తి ఆ బండిలో కూర్చున్న తర్వాత కూడా ఆ భారాన్ని తన నెత్తి మీదే పెట్టుకొని వెళ్తున్నారంట. ఆ వెళ్తూ ఉంటే ఆ వ్యక్తిని వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆ భారాన్ని దించుకోలేదంట. మరి దించుకోకపోవడం వల్ల, అయ్యా నేను పిలిచింది నీ భారాన్ని నీ మీద ఉంచుకోవడానికి కాదు, ఆ భారాన్ని నేను తీసుకోవడానికి, నీకు విశ్రాంతిని ఇవ్వడానికి అని అన్నాడంట ఆ లిఫ్ట్ ఇచ్చిన వ్యక్తి. అయితే ఈ రోజున దేవుని దగ్గరికి వచ్చిన వారు కూడా కూడా ఆ ప్రయాసంలో ఇంకా మగ్గుతూనే ఉన్నారు. దేవుని ఎరగని వారు ఎలాగునా ప్రయాసంలోనే ఉన్నారు. ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చిన వారు కూడా, ప్రభుని విశ్వసించిన వారు కూడా వారి భారాలను వారే భరిస్తూ ఉన్నారు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ యొక్క భారము నా మీద వేసే అంటున్నాడు. నీ ప్రయాసము నాకు అప్పగించు అంటున్నాడు. నువ్వు ప్రయాసాన్ని అప్పగించినట్లయితే ఈ దినమే దేవుని యొక్క ప్రశస్తమైన వాగ్దానం ఏదైతే ఉందో నీ హృదయానికి నెమ్మది, విశ్రాంతి కలుగుతుంది. ప్రభు అంటారు యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయం చివరిలో, ఇదిగో నా సమాధానమునే మీకు అనుగ్రహిస్తున్నాను, లేదా నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లు కాదు, నా విశ్రాంతినే నీకు ఇస్తున్నాను అంటారు ప్రభు.
ఎంత బాగుంది కదా, ఎంత మంచి మాట కదా. మరి ఈ రోజున నువ్వు ఒకవేళ ప్రయాసంలో ఉంటే ఈ వాక్యము నీతోనే మాట్లాడుతుంది. సహోదరుడా, ఈ ప్రయాసం వల్ల కృంగిపోవద్దు. ఈ ప్రయాసం వల్ల మరి నీ యొక్క జీవితాన్ని మరి రకరకాలుగా ఆలోచించుకోవద్దు. నీ ప్రయాసాన్ని తీసివేసేవాడు ఒక ఆయన ఉన్నాడు, జ్ఞాపకం పెట్టుకో. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఇక రెండోది దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే, ఇదిగో దేవుని యొక్క లేఖనాల్లో యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము, మా మన మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించెదరు. ఎంత బాగుంది కదండి ఈ మాట. దేవుడు మరొకసారి రండి అంటూ పిలుస్తున్నాడు. ఏమని ఎందుకు పిలుస్తున్నాడు అంటే, మన వివాదము తీర్చుకుందాం. మీకు నాకు ఉన్న వివాదం ఏంటో, మీకు నాకు ఉన్న అసమాధానం ఏంటో, అది ఆ యొక్క గొడవ ఏంటో తీర్చుకుందాం రాయ్యా, కూర్చుందాం రా, మాట్లాడుకుందాం రా. ఒక ఇద్దరుగా ఇద్దరి మధ్యలోని గొడవ ఉంటే ఆ గొడవని తీర్చుకోవాలి అని అంటే ఎవరి మట్టుకు వాళ్ళు ఉంటే ఎప్పటికీ ఆ గొడవ తీరదు. ఎప్పుడు తీరుతుందంటే చర్చల ద్వారా, లేదా ఒకరితో ఒకరు మాట్లాడుకున్నట ద్వారా. ఒక కుటుంబంలోనైనా సరే ఒక కుటుంబంలోనైనా సరే వివాదం తీరాలంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. ఎవరో పాస్టర్ గారు ఇలా చెప్పారు, ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవ ఉందంట. ఆ గొడవ బట్టి వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోరంట, మాట్లాడుకోరు. వాళ్ళిద్దరు కూడా వాళ్ళు ఒకరితో ఒకరు ఏమైనా చెప్పుకోవాలి అంటే ఒక కాగితం మీద రాసి ఆ గోడకి అతికిస్తారంట. అతికించినప్పుడు ఆ ఎవరైతే మాట్లాడుకోని వ్యక్తి, రెండో వ్యక్తి ఉన్నారో, భార్య కానీ భర్త కానీ, ఆ వ్యక్తి ఆ ఒక్క మాట చదువుకొని దాని ప్రకారంగా ఆయన నడుచుకుంటాడు. అలాగనే ఆయన రాసిన దాన్ని ఈమె చదువుకొని నడుచుకుంటారు. అయితే ఒక రోజున ఏమైందంటే, రేపు ఉదయం నేను మరి క్యాంపుకు వెళ్ళాలి, తెల్లవారే నాలుగింటికి నన్ను లేపు అని కాగితం రాసి అంటించాడంట. ఆవిడ ఏం చేసిందంటే, తెల్లవారే ఎన్నింటికైతే లేపన్నాడు ఆ నాలుగింటికి, మరి ఆవిడ కూడాను పావు తక్కువ నాలుగింటికే లేచి కాగితం రాసి అంటించిందంట, నాలుగైంది లెగండి అని. అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు, కాగితాలు మాట్లాడుకుంటున్నాయి. ఇక్కడ కాగితాలతో మాట్లాడుతున్నారు.
మరి ఆయనకి మెలకు వస్తప్పటికి ఆరైపోయింది. ఆరైపోయిన తర్వాత అప్పుడు చూసుకుంటే టైము ఆరైపోయింది. కంగారు పడుతున్నాడు. ఏంట్రా నాయనా ఇది, నేను పావుతక్కువ నా నాలుగు నాలుగింటికి వెళ్ళాల్సి ఉంది, మరి ముందే లేపమన్నాను, ఏమి లేపలేదు, మరి ఏంటి సంగతి అని ఆవిడ మీద గట్టిగా అరవడానికి నోరు తెరిచాడంట ఆవిడ మీద. ఆవిడ చెప్పిందంట, మీరేమి రాశారో అక్కడ చదవండి అని అంట. రేపు నాలుగింటికి నేను మరి వెళ్ళాలి, క్యాంపుకు వెళ్ళాలి, నన్ను లేపు అని రాశాను. మరి అంతకుముందు తర్వాత నేను రాసింది ఒకసారి చదవండి. ఇగో నాలుగో వస్తుంది, పా ఇగో మూడున్నర అయింది, నాలుగో వస్తుంది, లేవమని నేను కూడా కాగితం రాశాను, అది మీరు చదువుకోకపోతే నా తప్ప అన్నదంట. అంటే మాట్లాడుకోకపోవడం వల్ల దాని వివాదము ఎప్పటికీ పరిష్కారము కాదు. దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే, రండి మన వివాదము తీర్చుకుందుము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రె బొచ్చు వలె తెల్లని వగును. అవును, మీ పాపము ఎంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏమంటాడంటే, ఆ కడిగి వేస్తాను, గొర్రె బొచ్చు వలె హిమము వలె. ఆ పోలికలు చూసారా, తెల్లగా చేస్తాడంట. నీవు పాపివై ఉండి మరి నల్లగా ఉండినట్లయితే దేవుడు తన రక్తముతో, తన వాక్యముతో, తన ఆత్మతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నిన్ను తెల్లగా మార్చడానికి రమ్మంటున్నాడు. అందుకు మాట్లాడుకుందాం రా. మాట్లాడుకోవడం అంటే నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన ద్వారా నువ్వు మాట్లాడు, ఇదిగో ఈ వాక్యము ద్వారా నేను నీతో మాట్లాడు. నువ్వేం చేయాలో నేను ఈ వాక్యం ద్వారా చెప్తాను. నువ్వు ఎందులో ఇబ్బంది పడుతున్నావు నువ్వు నాకు చెప్పు, మన ఇద్దరు మాట్లాడుకుందాం రా, కూర్చుందాం రా. అప్పుడు వచ్చినప్పుడు నీకు మేలు కలుగుతుంది, మన వివాదం తీరిపోతుంది, మన మధ్యలో ఏ గోడ ఉండదు. ఇదిగో యెషయా గ్రంథంలోని దేవుని యొక్క వాక్యము యాభై తొమ్మిదవ అధ్యాయములో ఇలాగున సెలవిస్తుంది, రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము కుర్చ కాలేదు, విన నేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చినవి. ఇగో మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకై ఉన్నాడు. అర్థమవుతుందా అండి? ఒక్కొక్కసారి దేవుని మన ప్రార్థన ఆలకించకపోవడానికి, మన ప్రార్థన చేసిన ప్రార్థన ఆలస్యం అవడానికి కారణం ఇక్కడ రాస్తున్నాడు. ఇగో విననేరకై ఉండునట్లు ఆయన చెవులు మందంగా లేవు గాని మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా ఉన్నాయంట. మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరచను గనుక ఆయన ఆలకించక ఉన్నాడు.
వింటున్నారా? వింటున్నారా? అందుకనే దేవుడు అంటాడు, దా మాట్లాడుకుందాం రా, నా సన్నిధికి రా, నా పాదాల దగ్గరికి రా, కూర్చో, నేను కూడా వస్తాను, మనిద్దరం మాట్లాడుకుందాం, మనిద్దరం మాట్లాడుకుందాం. అప్పుడు మన మధ్యలో ఉన్న ఏ వివాదం అయితే ఉందో, ఏ పాపమైతే అడ్డు గోడగా ఇక్కడ రాయబడినట్టుగా అడ్డు గోడగా ఉందో దానిని పడవేస్తా. నీ నీ యొక్క మరి పాపములన్నిటినీ ఒప్పుకో, వాటన్నిటినీ నేను కడిగి వేస్తాను. అప్పుడు నువ్వు హిమము వలె మంచు వలె తెల్లగా అయిపోతావు, పరిశుద్ధుడు అయిపోతావు, నీతిమంతుడు అయిపోతావు అని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఒకటి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటాడు. రెండోది, రండి మన వివాదములు తీర్చుకుందాం అంటాడు. మూడవది, దేవుని యొక్క లేఖనాల్లో చెప్పి మీ ముందుకు ఇంకా ముందుకు వెళ్ళడానికి మరి ప్రయత్నం చేస్తానండి. కీర్తనల గ్రంథము తొంభై ఐదవ కీర్తన ఏడవ చరణంలో ప్రభు ఇలాగ మాట్లాడుతున్నారు, రండి యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయుదుము. అలాగనే ఏడవ వచనములో రండి నమస్కారము చేసి సాగిలపడుదుము, మనము మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ప్రభు వాక్యంతో మనల్ని మరొకసారి దర్శించునుగాక. దేవుడు ఎంత చక్కటి మాట, రండి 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 అని పిలుస్తూనే ఉన్నారండి. అయినా ప్రయాస పడుతున్నావు నువ్వు, విశ్రాంతి తీసుకోదా, ఇగో నీకు నీకు ఏదైతే భారంగా ఉందో దాన్ని తీసివేస్తాను రా. మీరు ఈ రోజున ఈ ఆహ్వానాన్ని తీసుకొని ఒకవేళ ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు అంటాడు, దేవుడు అంటాడు ఎంత మేలు, ఎంత మేలు. ఇగో ఆ మేలులు ఏంటంటే, ఇగో దేవుని యొక్క లేఖనాల్లో ఇదే కీర్తనల గ్రంథంలో ఎనభై ఒకటవ కీర్తనలో ఎనిమిదవ చరణము ఇలాగ రాయబడి ఉంది. నా ప్రజలారా ఆలకించుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. అన్యుల దేవతలలో ఒకటియు నీలో ఉండకూడదు, అన్యుల దేవతలలో ఒకదానిని నీవు పూజ చేయకూడదు. అలాగనే పదమూడవ వచనం అక్కడ, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, అయ్యో ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించిన ఎడల ఎంత మేలు. ఏంటి ఆ మేలు అంటే, అప్పుడు నేను వేగిరమే నీ శత్రువులను అణగద్రొక్కుదును, నీ విరోధులను కొట్టుదును. ఎంత మంచి మాట. పదహారవ వచనము, అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను నిన్ను పోషిస్తాను, కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరుస్తాను. ఆయన మాట వింటే వచ్చే లాభాలండి ఇవి. కొన్నే నేను చదువుతున్నాను సమయాభావాన్ని బట్టి. ఇగో ఇక్కడ చూసినట్లయితే మరి చాలా లాభాలు ఉన్నాయి. ఆయన మాట వింటే చాలు.
ఆయన మాట వింటే చాలు. ఈ రోజున ఆ మాట వినే చెవులు నీకున్నాయా? ఇదిగో భక్తుడైన సమూయేలు తన చిన్నతనంలో అంటాడు, ఆ యెహోవా మాట్లాడు, నీ దాసుడు ఆలకించుచున్నాడు. మాట్లాడయ్యా, నేను వింటున్నాను అంటున్నాడు. ఆ చిన్న మనసు, అలా చిన్న పిల్లల మనసు నీ దగ్గర ఉందా? ఆయన మాట ఆలకించడానికి నీ దగ్గర సమయం ఉందా? ఆయన మాట ఆలకించడానికి నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావా? ఆయన మాట ఆలకించడానికి ప్రతి ఉదయము నీ ప్రార్థనా గదికి వెళ్తున్నావా? ఆయన మాట ఆలకించడానికి వాక్యంతో సహవాసం చేస్తున్నావా? ఆయన మాట ఆలకించడానికి నువ్వు ఎప్పుడు సిద్ధపాటు కలిగి ఉన్నావా? ఆయన మాట ఆలకించాలి. ఆలకించడం అంటే చెవులతో కాదు, గుర్తుపెట్టుకో. అది వినిన తర్వాత ప్రవర్తిస్తేనే, గైకొంటేనే మాట ఆలకించినట్లు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, రండి నమస్కారము చేసి సాగిలపడదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. నీ జీవితంలో మేలులు కలగకపోవడానికి కూడా ఇది కారణమే. నువ్వు ఆయన మాట వినలేదు, నువ్వు ఆయన మాట వినట్లేదు. ఇగో ఇంకో దగ్గర రాస్తాడు, ఇగో నీకు బాల్యము నుండి నా మాట వినుక వినకపోవుట నీకు మరి వాడుక అంటాడు. ఆ బాల్యము నుండి, చిన్నతనము నుండి ఇగో ఇశ్రాయేలు నా మాట వినకపోవడం నీకు అలవాటైపోయింది. ఈ రోజైనా మనం ఆయన మాట విందాం, ఆయన దగ్గరికి వద్దాం, విశ్రాంతి పొందుకుందాం, ఆయన దగ్గరికి వద్దాం, వివాదాన్ని తీర్చుకుందాం, ఆయన దగ్గరికి వద్దాం, మేలులు పొందుకుందాం. చివరిదిగా ఇందాక చదివినట్లుగా, రండి యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయుదుము, ఆయన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము. నాలుగవది ఎందుకు రావాలంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి రావాలంట. ఎందుకు కృతజ్ఞత చెల్లించాలంటే ఈ మూడు మనం చెప్పుకున్నాం. ఒకటి, ఆయన ఇచ్చిన విశ్రాంతి కొరకు కృతజ్ఞత చెల్లించాలి. రెండోది, ఆయన తీర్చిన వివాదము కొరకు కృతజ్ఞత చెల్లించాలి. మూడవది, ఆయనకి మనకి చేస్తున్న మేలుల కొరకై, చేయబోతున్న మేలుల కొరకై, చేసిన మేలుల కొరకై కృతజ్ఞత చెల్లించాలి. అలాగా చెల్లించినప్పుడు ఆయన పిలిచిన పిలుపుకు నువ్వు విలువ ఇచ్చిన వాడవుగా కనబడతావు. ఒకవేళ అలాగ చేయలేదనుకో, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎవరైతే నా మాట విని కూడా నన్ను మరి తిరస్కరించారో, అదే యెషయా గ్రంథంలోనే అదే మొదటి అధ్యాయంలో ఉంది, మీరు ప్రార్థన చేసినప్పుడు నేను వినను. ఇదిగో నేను చదివి చదివి వినిపిస్తాను. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము మరి పదిహేనవ వచనము. మీరు మీ చేతులు చాపినప్పుడు నేను మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మును మీరు కడుక్కొనుడి, శుద్ధి చేసుకునుడి, మీ దుష్క్రియలను కనబడకుండా వాటిని తొలగించుడి. ఆ ఒకవేళ మీరు రాకుండా అవి అలాగే ఉంచుకుంటానంటే దేవుడు అంటాడు, నీవు ప్రార్థన చేసినా నేను వినను. ఎందుకంటే వాక్యంలో రాయబడి ఉంది, యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటిలో రాయబడి ఉంది, పాపుల మనవి దేవుడు ఆలకించడు. నిశ్చయంగా దేవుడు ఆలకించడు. ఈ రోజున ప్రభు పిలుపును అందుకొని నీ ప్రయాసాన్ని తీసుకో, నీ వివాదాన్ని తీర్చుకో, మేలులు పొందుకో, ఆయనకి కృతజ్ఞత చెల్లించు. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించును గాక. Praise the Lord. వందనాలు.